స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ దశమి గురువారం 22/5/2025వ తేదీ నాడు హనుమత్ జయంతి పర్వదిన సందర్భంగా హనుమత్ జయంతి అంటే ఏమిటి, హనుమంతుని యొక్క జన్మ వృత్తాంత కథను తెలుసుకుందాం. హనుమంతుడు జన్మించిన రోజును లేదా ఆయన లంకను గెలిచిన రోజును హనుమత్ జయంతి అంటారు. జయంతి అనేది సంస్కృతంలో జయ అంటే విజయం, చెడుపై మంచి విజయం సాధించేవాడు. జయంతి అనే పదానికి స్త్రీలింగ రూపం జయంత. అసమానతలను గెలిచిన వ్యక్తిని వారి రోజును పూజిస్తారు. రావణాసురుడు దుష్టశక్తులతో జరిగిన యుద్ధంలో తన యజమాని అయిన శ్రీరామచంద్రునికి సహాయం చేసిన హనుమంతుడు సత్తుతో అంటే రాముడితో సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి అతను విజయం సాధించాడు. అందుకే హనుమత్ జయంతి అంటారు. హనుమంతుడు గౌతమ మహర్షి మరియు అహల్యల మనవడు. అతని తల్లి అంజనాదేవి మరియు తండ్రి కేసరి. వానరుల వంశానికి చెందిన వ్యక్తులలో ఒకరు. కాబట్టి ప్రాథమికంగా హనుమంతుడు కూడా బ్రాహ్మణ కులానికి చెందినవాడని అర్థం. ఎందుకంటే మనం అతనిని చూసే దాదాపు ప్రతి చిత్రంలోనూ అతని ఛాతీ చుట్టూ పవిత్ర దారంతో ఉన్నట్లు నిదర్శనము మనం చూస్తాం. ఒకసారి దేవలోకమందు దేవేంద్రుడు కొలువు తీరి ఉన్న సమయాన పుంజిక స్థల అను అప్సరసాకాంత బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగం చేయసాగిందట. ఆమె యొక్క హావభావ వికారాలకు బృహస్పతి మిక్కిలి ఆగ్రహించి, నీవు భూలోకమందు వానర స్త్రీగా జన్మింతువుగాక అని శాపం పెట్టినాడట. అంతా ఆ పుంజికస్థల తన తప్పిదాన్ని మన్నించి శాప విమోచనము ఇయ్యమని పరిపరి విధముల ప్రార్థించింది. దానికి బృహస్పతి సంతసించి, నీవు భూలోకమందు హనుమంతునికి జన్మ ఇచ్చిన తరువాత తిరిగి దేవలోకమునకు రాగలవు అని అనుగ్రహించెను.
ఇది కంబరామాయణ గాథలో గల వృత్తాంతము. ఆ శాప కారణంగా పుంజికస్థల భూలోకమందు వానర కన్యగా జన్మించి కేసరి అను అందమైన వానరాన్ని ప్రేమించి వివాహమాడింది. అంతా ఆమె గర్భము దాల్చి శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి తిరుమలలోని అంజనాద్రిపై జన్మ ఇచ్చింది. మరి ఒక కథనం ప్రకారము హనుమంతుడి యొక్క జన్మస్థలము పంపాక్షేత్రం కిష్కింద అని. అతను చైత్ర శుక్ల పూర్ణిమ రోజు కిష్కిందలో జన్మించాడని, ఆయన యొక్క వృత్తి అష్టసిద్ధులు, వ్యాకరణ పండితుడు, శ్రీరామ బంటు అని, అతని తల్లిదండ్రులు అంజనాదేవి, కేసరి. అతని యొక్క నామాలు ఎన్నో పేర్లతో పిలుస్తారు. హనుమంతుడు, వాయుపుత్రుడు, అంజనీసుతుడు, బజరంగి, కేసరి నందన, పవనతయ్య, ఆంజనేయుడు. ప్రాచీన కాలంలో ఒక వానర జాతి ఉండేది. ఆ వానర జాతి వారు మనుషుల్లాగానే నాగరికత కలిగిన పట్టణాల్లో జీవించేవారు. పెళ్ళిళ్ళు చేసుకొని సంసారం కొనసాగించేవారు. వారిలో కొందరు వేదాలు పురాణాలు చదువుకున్న మహాపండితులు కూడా ఉండేవారు. మనుషులకు మించిన శక్తియుక్తులు వారి సొంతం. వారికి ప్రత్యేకత ఏమిటంటే వెనక ఒక తోక ఉండేది. సభ్యత సంస్కారం కలిగిన వానరులకు ఒక రాజు ఉండేవాడు. అంటే పేరుకు వానరులైన మేధలో మనుషులకు తీసిపోని జాతి అది. హిందూ మతంలో హనుమంతునికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆనాడు హనుమంతుడనేవాడు లేకుంటే రాముడు రావణాసురుడిని జయించడం చాలా కష్టం అయ్యేది. హిందువులు ఎలా ఉండాలో, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని హిందూ ధర్మానికి ప్రతీక నిదర్శనము హనుమంతుడు. ఆంజనేయుడు చిన్నతనంలో ఉన్నప్పుడు ఒంటరిగా నిద్రపోతూ ఉన్న ఆంజనేయుడిని ఇంటి వద్ద వదిలి పెట్టేసి పళ్ళు తీసుకుని రావడానికి అడవికి వెళుతుంది అతని తల్లి. ఆకలి వేసి మెలకువ వచ్చిన ఆంజనేయుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబాన్ని చూస్తాడు. ఆ ఎర్రని సూర్యబింబాన్ని చూసి పండుగా భ్రమించి పట్టుకుని తినడానికి ఆకాశం పైకి ఎగురుతాడు. రివ్వుమని వాయు మనోవేగాలతో సూర్యుడి వైపు దూసుకుపోతూ ఉన్న ఆ బాలుడిని దేవతలు, మునులు, రాక్షసులు ఆశ్చర్యంగా చూడసాగారు.
మహాశక్తిమంతుడైనటువంటి ఆంజనేయునికి సూర్యుడిని వలన వేడి తగలకుండా వాయువు అతని చుట్టూ చల్లబరుస్తుంది. సూర్యుడు కూడా ఒక్కసారిగా తన వైపుకు దూసుకు వస్తున్న పిల్లవాడిని గమనించి పెద్దవాడైన తర్వాత అనేక ఘనకార్యాలు చేసి మహత్తర వీరుడిగా గుర్తించి అతనికి వేడి తగలకుండా తన తేజస్సును తగ్గించుకున్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం కావడం వల్ల సూర్యుణ్ణి పట్టుకోవడానికి రాహు వేగంగా సమీపిస్తున్నాడు. అతనికి అపరిమితమైన వేగంతో బాణంలా దూసుకు వస్తున్న హనుమంతుడు కనిపించాడు. ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు యొక్క తేజస్సు వెలవెలాపోయింది. ఆంజనేయుడు రాహువుకు మరో రాహువులా కనబడ్డాడు. వెంటనే ఇంద్రుని వద్దకు వెళ్ళి తాను చూసింది చెప్పాడు. ఇంద్రుడు వెంటనే ఐరావతం ఎక్కి వజ్రాయుధం తీసుకొని రాహువుతో వచ్చి నిరుపమాన వేగంతో పోతూ ఉన్న ఆంజనేయుడిని చూశాడు. వేగంగా వెడుతున్న ఆంజనేయుడికి ఐరావతము తెల్లగా ఒక పండులాగా కనిపించింది. దాన్ని చప్పున అందుకోబోయాడు. ఇంద్రుడు ఆగ్రహంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా ఆంజనేయుడి మొహంపైకి విసిరాడు. ఆ వజ్రాయుధ ఘాతానికి ఆంజనేయుడు ఎడమ చెంపకు బాగా దెబ్బ తగిలి నొప్పి కలిగి స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతంపై పడిపోయాడు. వాయుదేవునికి ఇంద్రుడు చేసిన పనికి ఆగ్రహం కలిగింది. లోకాలలో గాలి లేకుండా ఉపసంహరించాడు. సకల ప్రాణులు ప్రాణవాయువు లేక దేహాలు స్తంభించిపోయాయి. దేవతలందరూ వెళ్ళి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మదేవుడికి వివరించారు. బ్రహ్మ అంజనీదేవి వద్దకు వారిని వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఆమె బాల హనుమంతుడి ఒడిలో పెట్టుకొని పెద్దగా ఏడుస్తూ ఉంది. బ్రహ్మను చూసి వాయుదేవుడు పాదాలకు నమస్కరించాడు. బ్రహ్మ అతడిని దీవించి తన హస్తాలతో బాలహనుమను ఒక్కసారి నిమురుగానే అతని శరీరంపై గాయాలు మాయమై దేహం ప్రకాశవంతమైంది. బ్రహ్మ స్పర్శలోని మహత్తు వల్ల అతడు నిద్రలోంచి లేచినవాడు వలె లేచాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి గాలిని లోకాలకు పంపించి ప్రాణులను రక్షించాడు. లోకంలో వ్యవస్థ మళ్ళీ సక్రమంగా పనిచేయడం మొదలుపెట్టింది.
అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ ఆంజనేయునికి వరాలు ఇవ్వాల్సిందిగా కోరాడు. ఇంద్రుడు పద్మమాలికని ఇచ్చి తన వజ్రాయుధం వల్ల హనువు గాయపడ్డది కావున హనుమంతుడిగా పిలువబడతాడు అని, వజ్రాయుధం వల్ల కూడా అతనికి మరణం ఉండదని చెప్పాడు. సూర్యుడు తన తేజస్సులో 100వ వంతు భాగాన్ని ఇచ్చి సకల శాస్త్రాలు నేర్పిస్తానన్నాడు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవించదన్నాడు. యముడు తన కాలదండంతో ఇతనిని ఏమీ చేయదని, మృత్యువు లేదని వరం ఇవ్వగా కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా వరాలిచ్చారు. బ్రహ్మ చిరాయువునిచ్చి బ్రహ్మాస్త్రం ఇతనిని కట్టిపడవేయలేదని మాట ఇచ్చాడు. శత్రువులకు భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ఇస్తాడని చెప్పి కామరూపం ధరించగలవాడని అని దీవించి దేవతలను వెంట పెట్టుకొని బ్రహ్మ తిరిగి బ్రహ్మలోకము వెళ్ళిపోయాడు. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. సూర్యుడు గగనతలంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంతో పాటు తాను ఎగురుతూ విద్య నేర్చుకొని హనుమంతుడు సకల విద్యలలోనూ వ్యాకరణంలోనూ పండితుడయ్యాడు. నవ వ్యాకరణాలలోనూ మహాపండితుడని హనుమంతునికి పేరు. వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలను నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతునికి ఇచ్చి వివాహం చేశాడని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదని కూడా కథ. హనుమంతుడు మహాశక్తివంతుడు, మహాబలశాలి అయినా సహజ సిద్ధమైన వానర లక్షణాలు ఉండడం వల్ల కొంటె పిల్లవాడుగా, మహా అల్లరి చేసేవాడుగా మునులు నారచీర్యలు చింపివేయడము, అగ్నిహోత్రాలు ఆర్పివేయడము చేస్తూ వారిని విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతుని శక్తి అతనికి తెలియకుండా పోవుగాక, అతని శక్తి అతనికి తెలియక పోతుందని శపించి ఎవరైనా గుర్తు చేస్తేనే అతనికి తన శక్తి తెలిసి వస్తుందని శపిస్తారు. అందువల్ల ఆగడాలు తగ్గి హనుమంతునికి చదువు మీద ధ్యాస పట్టింది. గురుదక్షిణగా సూర్యుని కొడుకు సుగ్రీవునకు మంత్రిగా ఉండడానికి హనుమంతుడు అంగీకరించాడు. సుగ్రీవుడు అతని అన్న వాలి కిష్కిందలో ఉన్న వానరులు.
విద్య పూర్తయిన తర్వాత పనిని వెతుక్కోవాలి. అప్పుడు వానరులకు రుక్షరజనుడు రాజే కిష్కిందను రాజధానిగా చేసుకొని పాలించేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు, వాలి, సుగ్రీవులు. వాలి రాజైన తర్వాత సుగ్రీవునికి ఆంతరింగికుడుగా ఆంజనేయుడు పనిలో కుదిరాడు. లంకలో రావణాసురుడికి వానరులకు రామలక్ష్మణులకు జరిగిన యుద్ధంలో ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వల్ల చాలామంది వానరులు హతాశులయ్యారు. రామలక్ష్మణులు మిగిలిన వానరసేన వివసులయ్యారు. వారిని విభీషణుడు, హనుమంతుడు వెతకసాగారు. అప్పుడు జాంబవంతుడు కొద్దిగా తెలివి తెచ్చుకొని, అంజనా కుమారుడు ఆంజనేయుడు చిరంజీవిగానే ఉన్నాడు కదా అని అడిగాడు. అలా అడిగినందుకు విభీషణుడు ఆశ్చర్యపడగా జాంబవంతుడు ఇలా అన్నాడు, హనుమంతుడు సజీవుడుగా ఉంటే వానరసేన చచ్చినా బతికి తీరుతుందన్న మాటే. దీనికి వ్యతిరేకంగా జరిగితే మేము బ్రతికి ఉన్నా మృతులమే. వేగంలో వాయుతోనూ పరాక్రమంలో అగ్నితోనూ సరి సమానుడైనటువంటి వాడు హనుమంతుడు ఉంటేనే మాకు ప్రాణాలపై ఆశ ఉంటుంది అని జాంబవంతుడు హిమాలయ పర్వతం మధ్యలో ఉన్న ఓషధి పర్వతం మీది సంజీవిని ఓషధులను తీసుకురమ్మని హనుమంతుని కోరాడు. జాంబవంతుని కోరికపై హనుమంతుడు రామచంద్రునికి సాగరునికి నమస్కరించి తానే ఒక పర్వతంలా పెరిగి సుదర్శనంలా ఆకాశంలోకి దూసుకుపోయాడు. ఆకాశ మార్గాన సంజీవిని పర్వతం మీదికి వెళ్ళి ఓషధుల కోసం వెతకసాగాడు. ఓషధులు కనిపించలేదు. అందువల్ల హనుమంతుడు ఆ పర్వతాన్ని సమూలంగా ఎత్తి పట్టుకొని నింగిలో మరో సూర్యునిలా యుద్ధరంగానికి వచ్చాడు. రామలక్ష్మణులు మిగిలిన వానరులు స్పృహలోకి వచ్చారు. విగతులైన వానరులు కూడా పునరుజ్జీవితులైనారు. తరువాత మళ్ళీ పర్వతాన్ని తీసుకుని వెళ్ళి హనుమంతుడు యథాస్థానంలో ఉంచి వచ్చాడు. తరువాతి యుద్ధంలో లక్ష్మణుని చేతిలో ఇంద్రజిత్తు మరణించాడు. మరునాటి యుద్ధంలో రావణుని శక్తికి లక్ష్మణుడు మూర్ఛిల్లాడు. రాముడు దుఃఖితుడయ్యాడు. సుషేణుని కోరికపై హనుమంతుడు దుఃఖితుడయ్యాడు. ఆయన కోరిక మేరకు మరలా హిమాలయాలలో ఉన్న ఓషధుల పర్వతం సంజీవిని తీసుకుని రాగా ఆ ఓషధులను ప్రయోగించి సుషేనుడు లక్ష్మణుని స్వస్థునిగా నయం చేశాడు. మరుసటి రోజు రాముడు రావణాసురుల మధ్య పోటాపోటీగా అస్త్రాలు విడిచిన రావణాసురుడు మరణించడం లేదని రాముడు ఆశ్చర్యానికి గురి అయినప్పుడు రావణుడి యొక్క సోదరుడు విభీషణుడు రావణాసురుడి యొక్క మరణం అతని నాభిలో ఉందని చెప్పగా రాముడు అస్త్రాన్ని వదిలినప్పుడు హనుమంతుడు వాయుదేవుడికి స్మరిస్తూ ప్రార్థిస్తూ అస్త్రం నాభికి పోవాలని వేడుకుంటాడు. అలాగే జరిగి రావణాసురుడు మరణించాడు. యుద్ధానంతరము రాజ్యాభిషిక్తుడైన విభీషణుని ఆజ్ఞతో హనుమంతుడు ప్రోత్సాహం లేనిదే ఏదీ చేయలేడు. అప్పుడు యువరాజా, మనలో ఈ వారధిని లంఘించగల వీరుడు హనుమంతుడు ఒకడే అని పలికి హనుమంతునితో, హనుమా లే, నువ్వు అనన్య సామాన్యుడు అని గుర్తు చేస్తున్నాను. నీకంటే శక్తివంతులు ఈ భూమండలం మీద లేరు. వెళ్ళి కార్యం సఫలం చేసుకునిరా అని అతని శక్తులను హనుమంతుడికి గుర్తు చేస్తాడు. హనుమంతుడు తన శక్తులు గుర్తుకు రాగా అర్ధరాత్రి ఒక్కసారి హఠాత్తుగా వెలిగిన సూర్యుడిలా ప్రవేశించాడు. తన శక్తియుక్తులు గుర్తుకు రాగా తోక విదిలించి లేచాడు. వానరులందరూ హనుమంతుడిని స్తుతిస్తుంటే హనుమంతుడు భీకరాకారంతో మహేంద్ర పర్వతంపై కాలు మోపి ఒక్క ఎగురులో వారధి మీదుగా లంకకు దూసుకుపోయాడు. రామకార్యార్థివై వెడుతున్న హనుమంతునికి విశ్రాంతినిచ్చేందుకు సముద్రుడు మైనాక పర్వతాన్ని ఆదేశించాడు. మైనాకుడు సముద్రంలో నుండి ఎదిగి హనుమదారికి అడ్డుగా నిలబడి ఆతిథ్యం స్వీకరించమని కోరగా రామకార్యార్థిని కనుక విశ్రమించనని కృతజ్ఞతలు తెలిపి సెలవు తీసుకున్నాడు. హనుమంతుని శక్తిని తెలుసుకోవడానికి దేవతలు సురసను పంపారు. ఆమె హనుమంతునికి అడ్డుపడి, నాకెదురుగా వచ్చిన వారు ఎవరైనా సరే నాకు ఆహారమని దేవతలు చెప్పారు, కాబట్టి నా ఉదరంలోకి రా అని నోరు తెరిచింది సురస. హనుమంతుడు తన శరీరం పెంచాడు. సురస కూడా శరీరం పెంచుతూ పోయింది. ఒక్కసారి హనుమంతుడు బొటన వేలంతగా మారి ఆమె ఉదరంలోకి ప్రవేశించి గబాల్న ఆమె నోరు మూసుకునేలాగా లోగా వచ్చేశాడు. హనుమంతుని యొక్క యుక్తికి శక్తికి మెచ్చి సురస దీవించి పంపింది.
సింహిక అనే రాక్షసి హనుమంతుడు ఎగురుతూ ఉండగా నీటిపై ఉన్న అతని నీడను పట్టి ఆపింది. హనుమంతుడు తన శరీరాన్ని వేగంగా పెంచి ఒక్కసారి తగ్గించుకొని రాక్షసి కడుపులోకి వెళ్ళి పేగులు చీల్చి బయటకు వచ్చాడు. హనుమంతుడు వానర బృందంతో కలిసి యువరాజు అంగదుడు మరియు జాంబవతులతో కలిసి దక్షిణ దిశలో సీతామాతను వెతకడానికి బయలుదేరాడు. అన్ని సంభావ్య ప్రదేశాలలో శోధించిన తర్వాత వానర బృందము సీత సముద్రంలో మధ్యలో ఉన్న రావణాసురుడి లంకలో ఉందని తెలుసుకున్నారు. వానర బృందంలోని ముఖ్యమైన వ్యక్తులలో ఎవరికీ సముద్రాన్ని దాటే సామర్థ్యం లేదు. మరియు సీతామాత ఆచూకీ గురించి వార్తలతో తిరిగి వచ్చారు. హనుమంతుడు తన సామర్థ్యాలను, శక్తులు మరియు బలాలను గుర్తు చేసుకున్న తర్వాత సముద్రాన్ని దాటి సీతామాతను కనుగొనాలని నిర్ణయించుకున్నాడు. అతను నీటి వనరును దాటి ఈత కొట్టడం ప్రారంభించాడు మరియు దాదాపు 4 గంటల్లో లంకకు చేరుకున్నాడు. లంక నుండి తిరిగి రావడానికి కూడా అంతే సమయం పడుతుంది. అతను లంకలోకి ప్రవేశించి ఒకప్పుడు విశ్వకర్మ నిర్మించిన రావణాసురుడు మొత్తం బాగా కాపలాగా మరియు భారీగా అమర్చబడిన బంగారు నగరాన్ని పరిశీలిస్తాడు. మరియు చివరికి రాత్రి సమయంలో అశోక తోటలో సీతామాతను వనంలో కనుగొంటాడు. ఆమె కార్యకలాపాలను గమనిస్తూనే ఆమె నిజంగా సీత అని, రాముడి భార్య మరియు జనక మహారాజు కుమార్తె అని అతనికి నమ్మకం కలిగింది. అతను ఆమెను సంప్రదించి రాముడి గురించి, ఆయన ఆనవాలు గురించి చెప్పి ఆయన ఇచ్చిన అంగుళీకాన్ని ఆమెకిచ్చి ఆమె దగ్గర చూడామణిని తీసుకొని ఆమె నుండి విడిపోయిన తర్వాత అతని ఆందోళన మరియు అసంతృప్తి స్థితి గురించి వివరించాడు. మరియు ప్రభు త్వరలోనే ఆమెను రక్షించడానికి వస్తాడని ఆమెకు హామీ ఇచ్చాడు. ఈ వార్త విన్న సీతాదేవి ఆశాజనకంగా కనిపించింది. తరువాత హనుమంతుడు రావణాసురుడి యొక్క సైన్యాన్ని, బలాన్ని పరిశీలించాలని నిర్ణయించుకున్నాడు. మరియు నెమ్మదిగా అశోక ఉద్యానవనాలలో ఉన్న కొన్ని చెట్లను పెకిలించి తనతో అశోక ఉద్యానవనాలలో ఆ చెట్లనంతా కూడా పెగిలించి తనతో ద్వంద్వ యుద్ధము చేయమని కాపలాదారులను సవాల్ చేయడం ద్వారా విధ్వంసము సృష్టించడం ప్రారంభించాడు. మంగళవారం ఉదయం త్వరలోనే అతనికి మరియు రావణుడి సైన్యంలోకి సైనికుల మధ్య భారీ పోరాటం జరిగింది. తరువాత వారి ఓటమి జరిగింది. హనుమంతుడు రావణాసురుడి సైన్యంలోకి అనేక మందిని ముఖ్యమైన వ్యక్తులను, జంబూమాలి వంటి వారిని ఓడించాడు. మరియు వారిద్దరూ ద్వంద్వ యుద్ధ పోరాటంలో పాల్గొన్న తర్వాత రావణాసురుడి కుమారుడు అక్షయుని చంపాడు. తాను పూర్తిగా అజేయుడని నిరూపించబడిన తర్వాత హనుమంతుడు రావణుడి కుమారుడు మేఘనాథుడు ఇంద్రజిత్తుతో యుద్ధంలో పాల్గొన్నాడు. మరియు చివరికి బ్రహ్మదేవుని ఆయుధ గౌరవాన్ని కాపాడడానికి ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు అతనికి లొంగిపోయాడు. రావణాసురుడి ఆస్థానంలో హాజరుపరిచినప్పుడు రాముడి కోసం రాముడి యొక్క కోపం కారణంగా రావణాసురుడు ఎదుర్కోవాల్సిన భయంకరమైన పరిణామాల గురించి మరియు చివరికి అతను తన జీవితాంతం చేసిన అన్ని తప్పులకు శిక్షలు పడతాయని హెచ్చరించాడు. హనుమంతుడు తోకను దుస్తులతో చుట్టి నూనెలో ముంచి దానిని వెలిగించమని రావణాసురుడు ఆజ్ఞ జారీ చేశాడు. అలా చేసిన తర్వాత హనుమంతుడు తన తోకపై మంటను వెలిగించి మొత్తం బంగారు నగరాన్ని తగలబెట్టి నాశనం చేశాడు. సీతామాత తల్లి నివసించే నగర భాగాన్ని తప్ప ఆ యొక్క భాగాన్ని మాత్రం వదిలివేశాడు.